జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యవేత్తల కలహాలు కోతు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడింది సురేష్ శ్రీమన్నారాయణ అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆశాచ్యుల దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినట్టు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఏది పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటాయి అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాడిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదిగటానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే అంటే గనక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఈ దశగా మనం గమనించినట్టు గనక అయితే మనకి ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి కూడా కుజుని యొక్క దోషం కుజుని యొక్క లోపం కుజుని యొక్క అశాంతి ఉంటుంది ఎందుకంటే వీరు చూడటానికి ఎట్లా ఉంటారంటే కుజునితో పోలిస్తే ఎలా ఉంటారు అంటే కుజుల్లోనే ఉంటారు ధనుసు రాశి వారు ఎందుకంటే గనక కుజుడికి అతీతంగా ఉండేది ధనుసు రాశి అంటే వారిద్దరి మధ్య బాండింగ్ అనేది బాగుంటుంది అయితే ఈ కుజునికి సంబంధించిన దోషం ధనసు రాశి వారికి ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వారికి అన్నట్టు కనుక వారి ఆలోచన విధానం వేరే ఉంటుంది ఎవరితో మాట్లాడరు ఎవరితో పలకరు ఒకవేళ మాట్లాడారంటే వంద మాటలకు ఒక సమాధానం చెప్తే అది మనకి సరళన ఎక్కిద్ది అనమాట అలాంటి మాటలు మాట్లాడతారు అంటే అది వారి లోపం కాదు స్వతహా వారు మంచివారు ఈ కుజుని దోషం ఉన్న వారికి అలాంటి సిమ్టమ్ ఉంటుంది అయితే వీరికి రౌడీలు గాను రాజకీయ నాయకులుగాను సినీ రంగాల్లో వారికి సలహాదారులుగా అందులో రాణించేందుకు బొటిక్ ఫ్యాన్సీ లేడీస్ ఎంపోరియం బట్టల షాపులు ఇలాంటి వాటిలో ఎక్కువ అలంకరణ ప్రేయంగా అలాంటి వ్యాపారాలు చేసుకునేందుకు కుజుడు బలంగా ఉంటే ఇక వారికి అర్థమూ ఆటంకమే లేదు కాకపోతే యూరోప్ లాంటి కంట్రీస్ కూడా ప్రయత్నం చేయవచ్చు ఖచ్చితంగా వెళ్తారు వారికి చదువుకున్న చదువుకి చేసేటువంటి జాబ్కి బిజినెస్ కి సంబంధం ఉండదు డాక్టర్ చదువుతారు మెడికల్ షాప్ పెట్టుకుంటారు అలానే ఎంబిబిఐ చేస్తారు వాళ్ళు వేరేదైనా డిజిటల్స్ లాంటివి లేకపోతే ఏదైనా షాపులు పెట్టుకుంటూ లాంటివి చేస్తారు అంటే చదువుకునే దానికి చేసేటువంటి పనికి సంబంధం ఉండదు అలా ఉన్నది అంటే గనక భిన్నంగా చేసేటువంటి పనికి మనిషికి సంబంధమైనటువంటి కార్యాలంటే కొన్ని అలా భిన్నంగా ఉన్నారా అయితే మీకు దోషం ఉన్నట్టే అర్థం ఎవరు మీకు ఎక్కువసేపు ఉండట్లేదా మీ దగ్గర ఎవరు మీతో మాట్లాడట్లేదా అందులోనూ ఈ కుజుని యొక్క లోపం వలన ఏమవుతుందంటే దగ్గరైన ప్రతి ఒక్కరు కూడా దూరం అవుతూ ఉంటారు అది ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు కావచ్చు అన్న కావచ్చు సోదరి భావాలు కావచ్చు భార్యతో సహా పిల్లలతో సహా ఎప్పటికీ కూడా మళ్ళీ మీరు ఒంటరిగానే కనిపిస్తారు కష్టపడతారు డబ్బు కనిపించరు ఏం చేస్తారో తెలియదు వీటితో పాటు మీకు ఇంకా కూరుగురు శాపాలు ఉన్నాయా ఖచ్చితంగా మీరు ఎంత చేసినా సాధించలేరు స్ట్రెస్ ఫీల్ ఉంటది ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు ధనుసు రాశి కదా ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు దాని తగ్గట్టుగా స్వస్థానం అంటే ధనుసు రాశిలో కుజుడున్నా మీ గోచర ప్రకారంగా మీ స్థానంలో కుజుడున్నా మీకు కుంభరాశిలో కుజుడున్నా అలానే మేషరాశిలో కుజుడున్నా కూడా మీకు ఇదే బాధిస్తుంది వారితో పాటు గురువు కానీ శని కానీ సుఖ దృష్టి ఉందా మీకు ఇవన్నీ ఏం దొరకదు విదేశాల్లో సెటిల్ అయిపోయి ఉంటారు మంచి జాబ్ కొట్టేసి ఉంటారు ఎవరి గురించి పట్టించుకోరు ఏం ఆలోచించరు ఏదైనా కావాలంటే సహాయం చేసి వదిలేస్తారు మళ్ళీ అడగరు ఎక్కడ మాట పడలేరు మాట తీసుకోలేరు మాట ఇచ్చారో నిలబెట్టుకుంటారు అన్ని రకాలుగా బాగుంటుంది కుజుడు బాగుంటే అంటే మీ స్థానంలో మీ లైఫ్ ని డిసైడ్ చేసేది కుజుడు అనే అర్థం ఇక్కడ అయితే ఆ కుజుడు కనుక సరైన స్థానంలో లేదు మీకు బాధిస్తూ ఉన్నారు అనుకుంటున్నారా కుజుడు మనకి సరైన స్థానంలో లేకపోతే గనక మనకి ఇలాంటి మనం చెప్పినటువంటి సిమ్టమ్స్ ఏదైతే ఉందో ఇవన్నీ మనకి బాధిస్తున్నాయి అనుకుంటారా ఈ కుజుని యొక్క మీకు ఏదైనా గురువు కాని బుధుడు కాని అలానే శుక్రుడు కానీ సరైనటువంటి స్థానంలో ఉన్నారా వీరి యొక్క శుభదృష్టి మీ అమలు ఉండడం వల్ల కుజుదోష అనేది పరిహారం అనేది సరిపోతుంది అలాగే మనకి ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా చూసినట్టయితే కనుక కుజుడు మనకి కన్యాదశులకు కనిపిస్తున్నారు ఈ కన్యా కుజుడు సెప్టెంబర్ పదమూడు తారీఖు తర్వాత తులరాశిలకు వస్తారు ఈ తులరాశిలో కుజుడు రావటం వల్ల మీకు పదో పదకొండో స్థానంలో కుజుడు ఉంటారు కాబట్టి మీకు అన్ని రకాలుగా వ్యాపార పరంగా నష్టాలు చూసుకొస్తాడు కాబట్టి కొంచెం ఆచి చూచి ముందుకు అడుగు వేయాలి పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు చేయకపోవడం మంచిది అంటే పదకొండో స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి నష్టాలు చేరుకొస్తాడంటే గనుక కనుక ఫాస్ట్ గా తీసుకున్న ఆలోచన అవన్నీ కూడా బొగ్గు పాలేలాగా ఉంటుంది కాబట్టి మీరు పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు చేయకపోవటమే చాలా మంచిది ఇంకా కుజుని దోషం వలన మీకు అదేపతి అన్యూనీత లేకపోవడం పిల్లలు పుట్టకపోవడం ఇలాంటి కూడా ఉంటాయి కాబట్టి మీ అందరికీ కూడా ఈ కుజులకు సంబంధించిన దోషాలని పటాపంచలేందుకు చిన్నపాటి కూడా ఉంటాయి అవి మాత్రం ఖచ్చితంగా మీకు ఉపశమనం దొరుకుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకుంటే మీరు అదృష్టవంతులు అవకాశం ఉంది ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ చిన్నపాటి పరిహారాలతో అదృష్టవంతులు అవుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు లేదు మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజులకు సంబంధించిన దోషాలని కూడా ఖచ్చితంగా చేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం అందులో ఆ పరిహార మీద ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం చూసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాతం పూర్వీక దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నాలిజం చేతబరి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమని అనేది ఇస్తుంది రోగాలు ఉన్న దిష్టి దోషాలను కూడా ఈ నాగమని దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందులు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టేది గనక మీకు ఆ దోషాలను కూడా పంటాపంచలేదు కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే గనక ఈ యొక్క దోషాలని కూడా పటావలసలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుజి దోషం ఉన్న వారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీప ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుని ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయన నాకేం తెలియదు నా కుజులంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏదైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొకటి ఏమిటి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికి మనకి పచారీ షాపుల్లో పూర్తి సమాజ షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యం కూడా నాకున్నటువంటి గ్రహ గ్రహ దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అని అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పాలిటివ్ నీటిలో గానీ పొగలుగా చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలు అని మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడి మరొక రెమిడి అలానే ఈ దోషం బాలిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు వెళ్ళలేదన్న వారు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుతున్న ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది తటాపంచి వేసి మీకు అంతా అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చెప్పి ఈ రాసులు గారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజులు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే గనక కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయింది కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నర్సీలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కాని లేకుంటే కనుక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు కాని అరటి చెట్టు కాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్ల దారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారులు ఎలా ఉండాలి అంటే కనుక చెప్తా వినండి మనం హైట్ ఉంటాము నేను ఫైవ్ ఫైడ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరు హైట్ తప్పటి వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనగలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలాంటి కుంకుమ మూడు రాయాలి ఈ రాసేటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిచినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్య భక్తుల పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ కానీ బాదం మొక్క కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పడితే వచ్చే రెండు పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేరాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులో గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చెట్టుని తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజుదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకు కూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్త సమస్యలు బ్లడ్ నీటి సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుటుదోషం నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా అని కోరుకుంటా ఉన్నారు జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పట్ట నుంచి బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ దాగడింది ఇంట్లో అయితే ప్రశాంతం ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట మోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా బాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు వాళ్ళు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు మాములు చెప్పగదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్థం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రమ నాడ ఇది గుర్రపునాడ అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రమ నాడ ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నారాలు గుర్రానికి పెడతారు చెప్పులా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడ ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టిస్తే సింహ లోపల వైపేనా బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాలసర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా ఆ శత్రుపాతం ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్యని ఎక్కువైపోయినారు అయితే ఓటునే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మండలం నేర్చుకుని వల్ల మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ కూడా మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రచారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా గుర్రపు గుర్రపణా అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంపాదించవచ్చు అలానే గుర్రనాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంపాదించవచ్చు జయ